అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. నారదా మీడియాకి స్వాగతం. కొన్ని రకాలైన షార్ట్ న్యూస్ యాప్స్లో వచ్చేటువంటి కామెంట్స్ని కనుక మనం గమనిస్తే దాదాపుగా ఒకే రకమైనటువంటి కామెంట్స్, అంటే ఒక పర్టికులర్ పార్టీని, నాయకుణ్ణి, వ్యక్తిని టార్గెట్ చేస్తూ బూతులు తిడుతూ విమర్శిస్తూ ఉంటాయి. మరోవైపు కొన్ని కామెంట్లు వారి ప్రత్యర్థి పార్టీని, అంటే ఎవరైతే వీళ్ళు తిడుతున్నారో వాళ్ళ ప్రత్యర్థి పార్టీని తెగ పొగుడుతూ కొన్ని కామెంట్లు ఉంటాయి. ఆ కామెంట్లు చేస్తున్న వారి పేర్లని, వాళ్ళ మెయిల్ ఐడిని, వివరాలను కనుక మనం కనుక గమనిస్తే అవన్నీ కూడా చిత్ర విచిత్రంగా ఉంటాయి. ఏ ఒక్క పేరుని కూడా మనం ఐడెంటిఫై చేయలేము. నిజానికి ఆ కామెంట్లలో చాలా మటుకు వ్యక్తులు చేసేవి కావు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని ఉపయోగించి కొన్ని సంస్థలు వెనకుండి చేయించేటువంటి కామెంట్లు అన్నమాట. తాము డబ్బులు తీసుకున్నటువంటి సంస్థకి, అంటే పార్టీకి అనుకూలంగా వారి ప్రత్యర్థులకు వ్యతిరేకంగా కామెంట్లు వచ్చేలాగా చేయడం, తద్వారా నిజమైనటువంటి ఓటర్లని ప్రభావితం చేయడం వాళ్ళ లక్ష్యం. అలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐని ఉపయోగించి భారత్లో జరిగినటువంటి లోక్సభ ఎన్నికలను ప్రభావితం చేయడానికి ఇజ్రాయెల్ దేశంలోని స్టాయిక్ అనే రాజకీయ ప్రచార నిర్వహణ సంస్థ ఒక కోవర్ట్ ఆపరేషన్ నిర్వహించిందని, దానికోసం స్టాయిక్ అనే అనేక రకాలైనటువంటి మోసపూరిత ప్రయత్నాలు చేసిందనేటువంటి విషయాన్ని చాట్ జీపీటీ సృష్టికర్త అయినటువంటి ఓపెన్ ఏఐ సంస్థ వెల్లడించింది. ఆ ప్రయత్నాల్ని తాము పసిగట్టి కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే వాటిపైన తగినటువంటి చర్యలు తీసుకున్నట్టుగా కూడా ఓపెన్ ఏఐ ప్రకటించింది. ఓటర్లపైన ప్రభావితం చే చూపే చూపేటువంటి ఆ ప్రచారానికి జీరో జెనో అనే పేరుని వాళ్ళు పెట్టారు. ఈ ఓపెన్ ఏఐలో ఉన్నటువంటి శక్తివంతమైన లాంగ్వేజ్ మాడ్యూల్స్ను ఉపయోగించి బీజేపీకి వ్యతిరేకంగా వ్యాసాలు తయారు చేయించడం, కామెంట్లు పెట్టడం, సోషల్ మీడియాలో ప్రొఫైల్స్ తయారు చేయించడం వంటి పనులు చేశారని ఆ సంస్థ సీఈఓ శామ్ ఆల్ట్మన్ చెప్పాడు. భారతదేశం పైన ప్రత్యేక దృష్టి పెట్టి మరి మే నెల నుంచి కామెంట్లని జనరేట్ చేయడం మొదలైంది. అధికార బీజేపీని విమర్శించడం, ప్రతిపక్ష కాంగ్రెస్ని ప్రశంసించడం జరిగింది. భారత ఎన్నికలే లక్ష్యంగా జరిగినటువంటి కొన్ని చర్యల్ని అవి మొదలైన ఇరవై నాలుగు గంటల్లోగా మేము నిలువరించాం అని ఓపెన్ ఏఐ చెప్పుకొచ్చింది. సామాజిక మాధ్యమాలైనటువంటి ఎక్స్ అంటే ట్విట్టరు, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ వెబ్సైట్లలో కంటెంట్ని సృష్టించడం, ఎడిట్ చేయడం కోసం ప్రత్యేకంగా ఇజ్రాయెల్ నుంచి కొన్ని అకౌంట్లు పనిచేస్తున్నాయని, వాటిని నిషేధించామని ఓపెన్ ఏఐ వెల్లడించింది. ఆ ఆపరేషన్ ఇంగ్లీష్, హిబ్రూ భాషల్లో కంటెంట్ తయారు చేసింది. దాని ద్వారా కెనడా, అమెరికా, ఇజ్రాయెల్ తదితర దేశాల ప్రజలను మొదట టార్గెట్ చేసుకునింది, అంటే వాళ్ళని బ్రెయిన్ వాష్ చేయడానికి. అట్లాగే మే నెల మొదట్లో అది ఇంగ్లీష్ కంటెంట్తో భారతీయ ప్రజల్ని ప్రభావితం చేయడమే లక్ష్యంగా పనిచేయడం మొదలుపెట్టింది అని ఓపెన్ ఏఐ వివరించింది. గత మూడు నెలల్లో భారతదేశంలోని వివిధ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అకౌంట్లని, వివిధ మెయిల్ ఐడీస్ని ఉపయోగించుకుని ఇంటర్నెట్ ద్వారా మోసం చేసేటువంటి ప్రయత్నం చేసినటువంటి ఐదు కోవర్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఆపరేషన్లని అడ్డుకుని నిలువరించినట్టుగా ఓపెన్ ఏఐ వెల్లడించింది. ఆ నివేదికకు స్పందించినటువంటి బీజేపీ అలాంటి చర్యలు ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని వ్యాఖ్యానించింది. భారతదేశానికి చెందినటువంటి కొన్ని రాజకీయ పార్టీలు లేదా వాటి తరపున పనిచేసేటువంటి కొన్ని సంస్థలు, వ్యక్తులు బీజేపీని లక్ష్యం చేసుకుని విదేశీ శక్తుల ప్రమేయంతో తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడం గతంలోనూ జరిగింది, ఇప్పుడు జరుగుతోందని తాజా సమాచారంతో చాలా స్పష్టంగా వెల్లడైంది అని ఎలక్ట్రానిక్స్ అండ్ IT సహాయ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ చెప్పారు. అది మన ప్రజాస్వామ్యానికి చాలా ప్రమాదకరమైనటువంటి బెదిరింపు. దేశంలో అలాగే దేశం వెలుపల ఉన్నటువంటి కొన్ని జాతి వ్యతిరేక శక్తులే ఈ చర్యల వెనుక ఉన్నాయని స్పష్టమవుతోంది. ఈ వ్యవహారాన్ని మరింత నిశితంగా దర్యాప్తు చేసి బయటపెట్టాలి. అయితే ఓపెన్ ఏఐ ఈ విషయాన్ని మరింత ముందుగా వెల్లడించుంటే బాగుండేది. ఎన్నికలు చివరి దశకు వచ్చేసినటువంటి సమయంలో చెప్పడం అంటే చాలా ఆలస్యమైనట్టే కదా అని రాజీవ్ చంద్రశేఖర్ అన్నారు. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.